మాజీ మంత్రి పాలేరు శాసనసభ్యులు రాంరెడ్డి వెంకటరెడ్డి కన్నుమూశారు. కొంతకాలంగా ఊపిరితిత్తుల క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఆయన మృతి పట్ల ముఖ్యమంత్రి కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్, జగదీష్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు, పలువురు ప్రజాప్రతినిధులు సంతాపం తెలిపారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వెంకటరెడ్డి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి సానుభూతి తెలిపారు. కిమ్స్ ఆసుపత్రిలో రాంరెడ్డి వెంకటరెడ్డి భౌతిక కాయానికి జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ బూర నర్సయ్య గౌడ్ సహా పలువురు నేతలు నివాళులర్పించారు. శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెంకటరెడ్డి స్వగ్రామం ఖమ్మం జిల్లా పాతలింగాలలో అంత్యక్రియలు జరగనున్నాయి.
నాలుగైదు దశాబ్దాలుగా ఖమ్మం ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఎంతో సేవలు అందించిన వెంకటరెడ్డి గారి మరణం వారి లోటు తీర్చలేనిది. ఖమ్మం ప్రజలకి, వారి నియోజకవర్గ ప్రజలకి, వారి కుటుంబ సభ్యులకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలియజేస్తూ తప్పనిసరిగా ఎల్లప్పుడూ వారి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎంబడి ఉంటుందని చెప్పి మనవి చేస్తున్నాను.